నమస్తే, ఇవాళ వార్తలకు స్వాగతం. బిజెపి ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు చర్చ్ పై దాడి. Medchal Malkajgiri district Jawahar Nagar Balaji Nagar church pastor పై సంఘస్థులపై దాడి చేసిన బిజెపి ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు. చర్చ్ పాస్టర్ దగ్గరికి వెళ్లి విషయం తెలుసుకున్న National Christian Council N C C political wing general secretary G Anand church pastor ను అడిగి తెలుసుకోవడం జరిగింది.
Praise the lord. అన్నగారు చెప్పండి, మీ ప్రాబ్లం ఏంది? ఇవాళ ఏదో సంఘం నడిపించకుండా ప్రాబ్లం జరిగిందని చెప్పేసి తెలిసింది, చెప్పండి అన్న.
అయితే ఇక్కడ నా పేరు హాల్ ఇజ్రాయెల్.
ఆ,
సో నేను ఒక నాలుగు సంవత్సరాల నుంచి ఈ యొక్క బాలాజీ నగర్లో మైసూర్ బేకరీ పక్కన ఉన్న ఈ యొక్క హాల్లో మందిరాన్ని నడిపిస్తున్నాను ఒక అయ్యగారి కింద.
ఆ,
సో ఏమైందంటే సడన్గా పొద్దున్నే మార్నింగ్ వచ్చారు వాళ్ళు.
ఉమ్,
నాలుగు సంవ నాలుగు సంవత్సరాల నుంచి లేను, కానీ ఈ మధ్య ఎక్కువగా మరి ఏమనుకుంటున్నారో మనకు తెలియదు, కానీ ఇట్లా వచ్చి ఒక ఇద్దరు మెయిన్గా అయితే ముగ్గురు ముగ్గురు పైకి వచ్చారు.
ఉమ్,
ఇంకో పది పదిహేను మంది అలా లైన్గా కింద ఉండి ఒకరి తర్వాత ఒకరు చర్చిలోకి వచ్చి నన్ను, మా అంకుల్ గారిని, సంఘ మా సంఘంలో వస్తున్న ఆయన అంకుల్ గారిని కొట్టారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
సో నన్ను కూడా చేయి నన్ను కూడా కొట్టారు.
దాడి చేశారా? కొట్టారు. ఉమ్,
నాకు ఇక్కడ ఇట్లా ఇలా ఇక్కడ వేసి దెబ్బ కొట్టారు.
నన్ను ఇక్కడ కొట్టారు.
ఉమ్,
ఆయనేమో చెంప మీద అట్లా బాగా కొట్టాడు.
ఉమ్,
సో మేము తీసేస్తున్నప్పటికీ వచ్చి లోపలికి వచ్చి ఆ బయట ఉన్న బ్యానర్ ఫ్లెక్స్ని ఎలా ఇలా కింద వేసేసి,
బ్యానర్ మీద ఎగరగొట్టారు,
ఉమ్,
మైక్ని ఇలా ఇలా కింద పడేసి.
ఉమ్.
డోర్ని పగలగొట్టారు.
సో ఆ టైంలో ఏమైందంటే ఒక ఇరవై మంది వచ్చేసరికి మాకు ఏమీ అర్థం కాలేదు. ఆ టైంలో ఫోన్ తీసి వీడియో తీద్దాం అనేది కూడా లేదు. మా వాళ్ళ చిన్న సంఘం కాబట్టి వాళ్ళకి కూడా అవగాహన లేదు.
లేదు.
లేకపోయేసరికి ఇక మా ఏంటంటే వాళ్ళు ఇష్టానుసారంగా తిట్టారు. తిట్టి వార్నింగ్ ఇచ్చి మళ్ళీ రేపు వస్తాం, మళ్ళీ మీరు వచ్చే ఆదివారం కానీ మీరు పెడితే వంద మంది ఇక్కడికి వస్తాం మేము, మేము మేము మీ సంగతి ఏంటో చూస్తాం మేము,
ఉమ్, ఉమ్.
పోలీస్ కంప్లైంట్ పెడితే నలకాయ మీద తలకాయలు లేకుండా చేస్తాము,
పోలీస్ కంప్లైంట్ చేస్తే కూడా మీకు నేను ఏం చేస్తానో అన్నట్టుగా మాట్లాడారు.
మాకు తెలియదు అన్నారు.
మీరు వచ్చే కొట్టారు. ఉమ్.
సో అది నాకు జరిగింది.
ఓకే అన్న, ఇప్పుడు వచ్చింది ఆర్ఎస్ఎస్ వాళ్ళని వచ్చిందా? ఎట్లా అని వచ్చింది మీ దగ్గరికి?
వాళ్ళు ఏమన్నారంటే వాళ్ళు వాళ్ళు ఆర్ఎస్ఎస్ వాళ్ళ ఏందనేది నాకు అంతగా తెలియదు, కానీ అందులో ఒక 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 వ్యక్తి బీజేపీకి సంబంధించిన వ్యక్తి అన్నట్టుగా నాకు బయట
ఉమ్,
రంగుల శంకర్, రంగుల శంకర్ అనే వ్యక్తి గ్రూప్ రంగుల శంకర్ బీజేపీ ప్రెసిడెంట్ అంట.
ఉమ్. ఏం పేరు? రంగుల శంకర్,
మా నా ఫ్రెండే
బీజేపీ ప్రెసిడెంట్. ఏ ఏరియాకి?
మన జవహర్ నగర్.
జవహర్ నగర్కా? ఓకే.
మెయిన్ వచ్చి అడిగింది ఏంటంటే, ఆయన ఇక్కడ వాళ్ళకి కంప్లైంట్ వస్తుందన్న, వీళ్ళకి సౌండ్ పొల్యూషన్ వస్తుంది, మీరు బంద్ చేయాలి చర్చి అని వాళ్ళు అన్నారు.
ఉమ్,
అంటే శంకర్ లోనికి వెళ్ళిపోయాడు వాళ్ళ ఇంట్లోకి.
ఉమ్,
వీళ్ళు వేరే వాళ్ళ గ్రూప్ వచ్చింది నా వీటికి, కొద్దిగా శంకర్ని పిలువు, శంకర్తో మాట్లాడుతా అంటే శంకర్ అన్న ఈడ పిలుస్తున్నాడు రా అన్నాడు.
ఉమ్, ఉమ్,
శంకర్ అని నేను పిలుస్తా అంటే శంకర్ వచ్చాడు నా దగ్గరికి.
ఉమ్,
వచ్చి శంకర్ ఎందుకు మనం కూడా ఒక నాలుగు సంవత్సరాలు వెంకటేశ్వర స్వామిలో నేను నువ్వు కలిసి సేవ చేసుకున్నాం కదా, ఏదో ఆ దేవుడి దగ్గర నాకు ఇంత ఆశ్రమం దొరకలే, ఏడ నా పెద్ద కొడుకు బాగలేక డ్రగ్గిస్ట్ అయితే మారు మనసు పొందుకొని నేను ఏదో చర్చికి కొంచెం సపోర్ట్ వస్తున్నా శంకర్.
ఉమ్,
మొన్న కూడా ఇంతకుముందు మూడు నెలలకు ముందు వచ్చిండు, చెప్తే వెళ్ళిపోయాడు.
ఉమ్, ఉమ్,
ఈసారి చెప్తుంటే వదిలిపెట్టేదే లేదు, మీరు బంద్ చేయాల్సిందే అంటున్నాడు.
ఉమ్,
నువ్వు బంద్ చేయాలంటే ఇంకే ఎట్ట శంకర్, మేము బంద్ ఎట్ట చేస్తాము, కాదు నువ్వు బంద్ చేయాలని డోర్లు పగలగొట్టడం, నన్ను కొట్టిర్రు, ఘోరంగా చేసిండ్రు.
ఉమ్,
అరే మనమే కదా శంకుస్థాపన చేసింది ఆడ వెంకటేశ్వర స్వామి టెంపుల్, మరి నేను కూడా వెంకటేశ్వర స్వామి ఒకప్పుడు ఆడ గుడి కట్టించిన ఈడ గుడి కట్టించాను, ఇది తప్పేముందా అన్న నేను.
ఉమ్, ఉమ్,
తప్పంటే మా గుళ్ళకి దీనికి సంబంధం ఏంది, మా ఇది ఏమన్నా ఇదా, ఇది ఏదో మా మాదిగోల దేవుడు, మేము మన దేవుడా, మన హిందూ దేశం, నువ్వు మతం మార్చుకున్నావురా, ఈ పేరు మార్చుకోరా వేస్ట్గా అని వచ్చిన వచ్చిన కొట్టుడు కొట్టుడు ఈడ కొట్టాడు నాకు దెబ్బలు పడతాడు.
ఉమ్, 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 ఉమ్. శంకర్ కొట్టిండా? శంకర్తో వచ్చిండు
శంకర్తో కాదు ఎవరో ఇంకొకడు
ఎవరు వాళ్ళతో పాటు
వేరే వాళ్ళు వచ్చి.
కషాయ షర్ట్ వేసుకున్నాడు, కాషాయ వేషం తెలిసిన
తెలిసిన తెలిసిన వ్యక్తులు ఎవరో
ఉమ్, ఓకే.
వాళ్ళు ఆయన గ్రూపే. అరే అలా చేయొద్దురా, అంకుల్ని కొట్టొద్దురా అంటున్నాడు. ఆయన కానీ కొట్టేసి కొట్టేసి నాకు సపోర్ట్ వస్తున్నా ఇజ్రాయెల్ నువ్వు నన్ను కొడుతున్నాడు, ఈయన వచ్చాడు అడ్డం, ఈయన తపా తప రెండు దెబ్బలు వేసారు వేరే వాళ్ళు మా పాస్టర్ గారిని.
ఆ, ఉమ్, ఆ, పాస్టర్ గారు. ఓకే.
నేను నేను అంకుల్ నువ్వు ఇమీడియట్గా పైకి పో, నువ్వు వెళ్ళిపో, ఏ ఇక్కడ ఉంటే ఇంకా ఘోరం గొడవ అవుతుందంటే నేను కిందకి దిగా.
ఉమ్, ఉమ్, ఉమ్,
కింద దిగేదాకా పక్కన ఇంకొక ఆయన ముసలాయన బీపీలో ఉన్నాడు. మా ఆయన గారు నువ్వు ఎందుకున్నావురా హిందూలో, హిందూలో పుట్టి హిందూలో పెరిగి, అబ్బాయి హిందూ మతం ఏందో వాళ్ళ పిచ్చి ఏందో నాకు అర్థం కాదు.
ఉమ్,
నేను కూడా రెడ్డి హిందువే, నాది కూడా ఈ మతం ఏందో వాళ్ళు వచ్చి కొట్టుడు ఏందో, ఒక రౌడీ షీటర్లా లేకపోతే గూండాలా అసలు ఏం అర్థం కాలేదు.
ఉమ్,
మాకైతే మతి భ్రమించిపోయింది. కానీ ఒకటే అనుకున్న, దేవుడా నువ్వు నీ నామ నిమిత్తం నిందలు కాదు వాడు ధన్యుడని ఇప్పుడు వరకు మేము కాన్సన్ట్రేట్ చేస్తే, ఇప్పుడు భాస్కర్ రెడ్డి అన్న ఫోన్ చేసి ఇల్లు నాది, నా అండర్లో సేవకు నడుపుతున్నాడు, నువ్వు ఎట్ట తమ్ముడు, నువ్వు ఎట్ట ఊరుకుంటున్నావు, ఇమ్మీడియట్లీ పోయి పోలీస్ కంప్లైంట్ చేయి, నేను వస్తా అంటున్నాడు.
ఉమ్, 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 ఉమ్. ఓనర్, ఈ ఇంటి ఓనర్.
ఆ ఓనర్
ఓకే, ఇప్పుడు ఫోర్ నాలుగు సంవత్సరాల నుంచి ఈడ సేవ నడుస్తుంది.
అయ్యి నాలుగు అయిపోయింది,
ఓకే, నాలుగు సంవత్సరాల నుంచి సేవ నడిచినప్పుడు ఎవరికి డిస్టర్బ్ కాలే, ఏ సౌండ్తో డిస్టర్బ్ కాలే.
కాలే ఏం కాలే.
నిన్న ఇవాళ డిస్టర్బ్ అవుతున్నాయి.
అవుతుంది.
ఎవరు ఎవరు కంప్లైంట్ ఇచ్చింది? ఎవరు?
ఫస్ట్ అయితే
ఈ పక్క ఇంటి ఆయన జగన్ అంట, ఆయన పేరు జగన్ అంట, మాదిగోడు, ఆయన ఓన్ హౌస్.
ఈ పక్కింటి వాళ్ళు. ఇప్పుడు ఈయన ఓనర్ ఆయన. ఉమ్. మరి ఫోర్ ఇయర్స్ నుంచి, నాలుగు సంవత్సరాల నుంచి డిస్టర్బ్ కాలేదంటారా?
సరే డిస్టర్బ్ అయితే అయిందన్న, వచ్చి కొట్టుడేంది, రౌడీ షీటర్ జై శ్రీరామ్ అని కొట్టుడేంది, శ్రీరామ కొట్టమన్నాడు ఏమన్నా, ఇది ఇంత ఘోరం ఇది
ఉమ్.
అదే.
పాపం.
అవునా?
సో ఇక ఆయన ఆయన కంప్లైంట్ ఇస్తే వాళ్ళు వచ్చినట్టున్నారు. మరి ఏందో మరి ఏం జరిగిందో తెలియదు మనకి.
అది జరగలేదు, ఏదో ఇంటర్నల్గా వేరే స్టోరీ ఉన్నది.
ఆ.
ఓకే, ఇప్పుడు మీరే ఎట్లా అనుకుంటున్నారు?
నేను ఏమనుకుంటున్నానంటే పోలీస్ కంప్లైంట్ ఇద్దాం అన్నట్టు అనుకుంటున్నాను.
ఉమ్.
పోలీస్ కంప్లైంట్ ఇచ్చి ఫాస్ట్ ఫెలోషిప్ కూడా మేము చెప్పాం, అందులో కూడా ఉన్నామంటే ఫాస్ట్ జవహర్ నగర్ ఫెలోషిప్లో నేను ఆర్గనైజర్
ఉమ్. ఏది జవహర్ ప్రకాష్ గారికి?
ఉమ్.
సో ఆయనకి ఫోన్ చేస్తే మాట్లాడదాం అన్నట్టుగా అన్నారు. ఇంకా ఏం నాకు అక్కడి నుంచి ఇంకా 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 ఏం రాలేదు, ఇంకా ఏం రాలేదు.
వచ్చారా ఇక్కడికి ఏమన్నా వచ్చి మీకు ఆదరణగా ఏమన్నా నిలబడ్డరా?
అయితే ఫోన్లో అయితే చెప్పారు, వైస్ ప్రెసిడెంట్ చెప్పారు మాట్లాడదాం అన్నారు.
ఉమ్.
కానీ ఇంకా ఏం వాళ్ళు రాలేదు రాలేదు.
రాలేదా?
అయితే వాళ్ళు
సరే, వాళ్ళు కూడా మన వాళ్ళే, వాళ్ళను మనం అది కాదు. కాకపోతే ఏంటంటే నేను ఒకసారి మీ చర్చికి ఆల్రెడీ వచ్చి ఒకసారి అనౌన్స్ చేశాను, ఇట్లా మేము టీఎల్పిసి నుంచి ఆర్గనైజేషన్ స్టార్ట్ చేస్తామని మీకు కూడా వచ్చి కలిసాం కదా ఇక్కడ, గుర్తుంటుందా?
అవునవును వీబీఎస్ టైంలో, వీబీఎస్ చిన్నపిల్లల ప్రోగ్రామ్ అయితే
విబిఎస్ టైం ఇట్లాంటి సమస్యలే జరుగుతున్నాయి. నిన్న కూడా ఇంకోటి జరిగింది అక్కడ వేరే దగ్గర.
అదే
మొన్న అంతకుముందు లాస్ట్ మంత్ అక్కడ జరిగింది, మాట్లాడించినాం, పిలిచి పిలిచి మాట్లాడించినాం. ఓకే, కాకపోతే చేంజ్ చేసుకోలేదు.
అదే
ఆ, మామూలుగా అయితే చర్చ్ నడిపియొద్దు అని చెప్పేసి మాట్లాడారు. ఈ రోజున మేము అక్కడ కూడా సపోర్ట్ చేసి చర్చి నడిచేటట్టుగా దేవుని కృప వల్ల ప్రేయర్లో పెట్టి నడిపించాము.
హల్లెలూయా.
నడిచింది, ప్రాబ్లం లేదు. రేపు కూడా ఓనర్ అయితే మీకు సపోర్టెడ్ ఉన్నాడు, ఓనర్తో ప్రాబ్లం లేదు.
హండ్రెడ్ పర్సెంట్. ఇప్పుడు ఆయనే కాల్ చేసి నన్ను ఇంటికి పోతే పిలిపించాడు మళ్ళా.
ఓకే, మీరు నెక్స్ట్ వీక్ కూడా చర్చి ఈయనే నడిపించాలి, అర్థమైందా?
అదే అదే
చర్చి ఈయనే నడిపించాలి, మీకు అండగా మేముంటాం.
ఆమేన్.
మనకందరికీ దేవుడు ఒక్కడే
ఆమేన్.
ఆమేన్.
కాబట్టి దేవుని సువార్త నువ్వేం వీధిలోకి పోయి చెప్పట్లే కదా, వాళ్ళ ఇళ్ళలో పోయి ఏం చెప్పలే కదా.
అవును. చెప్పలేదు.
చెప్పినప్పుడు నీ దగ్గరికి వచ్చి కొట్టడం ఏంటి?
అదే.
అర్థమైందా? దీని విషయంలోనే మన క్రైస్తవులం అందరం ఒక్కటిగా ఉండి పోరాడితేనే దేనికైనా విజయం ఉంటుంది.
ఉండాలి. అవును.
ఇప్పుడు వాళ్ళు పది మంది, ముగ్గురు ఐదుగురు పైకి వచ్చారు, పది ఇరవై మంది కింద ఉన్నారు.
అవును.